ఈ రోజు ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయి ఇరవై సంవత్సరాల తర్వాత మరో పదహైదు సంవత్సరాల తర్వాత పరిస్థితులు ఎలా ఉండబోతా ఉన్నాయి దాని ఎంత వేగంగా మారుతా ఉన్నాయి పరిస్థితులు వేగంగా మారుతా ఉన్న ఈ పరిస్థితులకు అనుకూలంగా మనం కూడా వేగంగా అడుగులు ముందుకు వేయకపోతే ఈ రోజు అందరూ కూడా అంటా ఉన్నారు టెక్నాలజీ మారుతా ఉంది అడ్వెంటు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ రోజు గొప్పగా ఎక్కువగా ఈ రోజు మన బతుకుల్లోకి వస్తా ఉంది మన జీవితాల్లోకి వస్తా ఉంది రానున్న ఇరవై సంవత్సరాలలో మనం చేస్తా ఉన్న ఈ ఉద్యోగాలన్నీ కూడా పూర్తిగా కనుమరుగైపోతాయి అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు ఆ రకంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పెరుగుతా ఉంది ఆ రకంగా టెక్నాలజీ కూడా పెరుగుతా ఉంది ఇటువంటి పరిస్థితుల్లో మన పిల్లలందరూ కూడా భవిష్యత్ అవసరాలను కూడా వాళ్ళందరినీ కూడా ప్రిపేర్ చేసే విధంగా ఆ పిల్లల కోసం ఒక సబ్జెక్ట్ ఎనిమిదో తరగతి నుంచి ఇంట్రడ్యూస్ చేయబోతా ఉన్నాం రేపు సంవత్సరం నుంచి ఆ సబ్జెక్ట్ ఇంట్రడ్యూస్ చేసేందుకు అడుగులు వేగంగా పడతా ఉన్నాయి ఆ సబ్జెక్ట్ లో మనం ఇంట్రడ్యూస్ చేసే ఆ సబ్జెక్ట్ ఫ్యూచర్ స్కిల్స్ అనే ఒక సబ్జెక్ట్ ఇంట్రడ్యూస్ చేసి అందులో ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ ఆర్టిఫిషియల్ టెక్నాలజీ మెటావర్స్ డేటా అనాలిటిక్స్ రోబోటిక్స్ సైబర్ సెక్యూరిటీ లార్జ్ లాంగ్వేజ్ మోడ్యూల్స్ వర్చువల్ రియాలిటీ ఆగ్మెంటెడ్ రియాలిటీ ఫైనాన్షియల్ లిటరసీ ఇటువంటి అంశాలన్నింటినీ కూడా పిల్లలకు పరిచయం చేసేలా ఇటువంటి అంశాలలో కూడా పిల్లలకు ఎందుకనంటే వీళ్ళు ఇక్కడ నుంచి ఇంజనీరింగ్ ఇక్కడ నుంచి వీళ్ళు పెద్ద పెద్ద చదువులు చదివే కొద్దీ ఉద్యోగాలు రావాలి అని అంటే వాళ్ళందరూ కూడా ఇటువంటి సబ్జెక్టులన్నింటిలో కూడా తరిఫీదు అయితే తప్పనిచ్చి ఇటువంటి సబ్జెక్టులన్నీ కూడా తెలుసుకుంటే తప్పనిచ్చి జీవితాలలో స్థిరపడలేని పరిస్థితి ఉంటుంది మరో పదహైదు సంవత్సరాలు తర్వాత చూస్తే ఎలా ఉంటుంది అని చెప్పి ఆలోచన చేస్తే అందుకనే మన పిల్లలకందరికీ కూడా ఇటువంటి సబ్జెక్టులన్నీ కూడా పరిచయం చేసేలా వారిని పోటీ ప్రపంచంలో గట్టిగా నిలబడేలా మంచి సంకల్పంతో ఫ్యూచర్ స్కిల్స్ అనే సబ్జెక్టును కూడా రేపు సంవత్సరం నుంచి తీసుకువస్తా ఉన్నామని కూడా చెప్పడానికి సంతోషపడతా ఉన్నా దీనికి సంబంధించిన ట్యూటర్ల నియామకం కూడా వేగంగా అడుగులు పడతా ఉన్నాయి ఇటువంటి సబ్జెక్టులను టీచ్ చేయడం ఎలా టీచ్ చేయడానికి ఎలాంటి ట్యూటర్లు కావాలి అనే విషయంగా కూడా అడుగులు వేగంగా పడతా ఉన్నాయి ఆలోచనలు వేగంగా కూడా జరుగుతా ఉన్నాయి రేపు సంవత్సరం ఈ సబ్జెక్టు కూడా ఇంట్రొడ్యూస్ చేయబోతా ఉన్నాం మనందరి గుర్తు ఫ్యాన్ ఫ్యాన్ గుర్తుకే మన ఓటు ఫ్యాన్ గుర్తుకే మన ఓటు